హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్ ఎస్జిటికి సంబంధించిన మ్యాథ్స్లోని క్షేత్ర సమితికి సంబంధించిన ఒక సమ్ ఎలా చేయాలన్నది చెప్తానండి. ఈ క్షేత్ర సమితిలోని నేను చాలా మటుకు ఇంపార్టెంట్ సమ్సే చెప్తున్నానండి. సమ్సే ఎలా చే సాల్వ్ చేయాలన్నది చెప్తున్నాను. నేను చెప్పే ఈ సమ్స్ని గత గత డిఎస్సి టెట్లోని వచ్చే మోడల్లోనే చెప్తున్నానండి. అయితే మనం ఇప్పుడు ఈ సమ్లోకి వెళ్ళిపోదామండి, ఎలా చేయాలి అన్నది.
చూడండి, రాము తన తండ్రితో మన దీర్ఘచతురస్రాకారం పొలం వైశాల్యం ఎంత నాన్నగారు అని అడిగాడు. అప్పుడు తండ్రి రాముతో మూడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు మీటర్లని చెప్పాడు. రాము పొలానికి వెళ్ళి వెడల్పు కొలవగా యాభై మూడు మీటర్లు ఉంది. అతడు తన పొలం చుట్టూ మూడు వరుసలు తీగ కొనడానికి షాప్కు వెళ్ళాడు. అయినా రాము కొన్న తీగ పొడవు పొడవు ఎంత అని ఇచ్చి కిందని ఈ ఆప్షన్స్ ఇచ్చారండి. అయితే ఇప్పుడు వివరణలోకి వెళ్దామండి. దీర్ఘచతురస్ర పొలం వెడల్పు ఎంతండి? యాభై మూడు మీటర్లు. అలాగే దీర్ఘచతురస్ర పొలం వైశాల్యం ఎంత? మూడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు మీటర్లు. అంటే ఎల్ ఇంటూ బి అన్నాడు కాబట్టి ఎల్ ఇంటూ బి ఎంతండి? యాభై మూడు మీటర్లు ఈక్వల్ టు మూడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు మీటర్లు వేసుకోవాలి.
అయితే దీర్ఘచతురస్ర పొలం పొడవు ఎల్ is equal to మూడు వేల మూడు వందల తొంభై రెండు బై యాభై మూడు చేస్తే అరవై నాలుగు మీటర్లు వస్తుందండి. దీర్ఘచతురస్రాకారం పొలం చుట్టుకొలత ఎంత? Two into L plus B అనమాట. అయితే టూ ఎల్ ఎంతండి? అరవై నాలుగు మీటర్లు వచ్చింది. బి ఎంత? యాభై మూడు మీటర్లు. అంటే టూ ఇంటూ అరవై నాలుగు ప్లస్ యాభై మూడుని ప్లస్ చేయిస్తే నూట పదిహేడు వస్తుంది. అప్పుడు ఈ రెండు ఇంటూ నూట పదిహేడు చేస్తే రెండు వందల ముప్పై నాలుగు మీటర్లు వస్తుంది. ఒక వరుస తీగ చుట్టడానికి కావాల్సిన తీగ పొడవు ఎంతండి? అప్పుడు రెండు వందల ముప్పై నాలుగు మీటర్లు అవుతుంది. అయితే మూడు వరుసల తీగ చుట్టడానికి కావాల్సిన పొడవు ఎంత అని అడిగాడు కాబట్టి అప్పుడు రెండు వందల ముప్పై నాలుగు ఇంటూ మూడు చేస్తే ఏడు వందల రెండు మీటర్లు వస్తుంది. అయితే మనకి సమ్లో ఏమని అడిగాడు? మూడు వరుసల చుట్టు తీగ కొనడానికి ఎంత అవుతుంది అని అన్నారు. ఆప్షన్ చూడండి, ఆప్షన్లోని ఎంత ఉంది? థర్డ్ వన్ ఆన్సర్ అని ఇచ్చారు, ఏడు వందల రెండు మీటర్లు. ఇలాగా చెయ్యాలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.